శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల ఎనభై మూడవ భాగం, పదిహేనవ అధ్యాయం, Purushotama Prapthi యోగం. నిన్నటి ఎపిసోడ్లో వ్యక్తం అవ్యక్తానికి, అవ్యక్తం వ్యక్తానికి పొర్లుతూ ఉండే వరకు జగత్తుకు నాశనం లేదు అని తెలుసుకున్నాం. వ్యక్తం అంటే ఏంది? కనిపించేటువంటి ఈ స్థూల ప్రపంచం. ఈ కనిపించేటువంటి స్థూల ప్రపంచాన్నే వ్యక్తము అంటున్నాము. ఈ వ్యక్తం కాస్త ప్రళయంలో ఏమవుతుంది? అంతా నశించిపోయి బీజ రూపంలో అలాగే నిలిచిపోతుంది ఆ మాయలో. దాన్ని అవ్యక్తము అంటాం. ఆ అవ్యక్తం మళ్ళీ తిరిగి సృష్టి కలిగేటప్పుడు తిరిగి మళ్ళీ ప్రపంచంగా పైకి ఉబికి వస్తుంది. ఇది వ్యక్తం అవ్యక్తానికి, అవ్యక్తం వ్యక్తానికి పొర్లు మారుతూ మారుతూ ఉండేంత వరకు జగత్తుకు నాశనమే ఉండదు అన్నది మనం నిన్న బాగా చక్కగా తెలుసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం దీనిని ఇప్పుడు జీవులు అనుభవించేటువంటి జనన మరణాలు కూడాను ఈ రకంగానే మనం అర్థం చేసుకోవాలి. ఎలాగంటే ఇప్పుడు జన ఇప్పుడు నాకు నా ఈ శరీరం ఉంది. ఈ మరణం అంటే ఏంటి? ఈ శరీరాన్ని మార్చి మళ్ళీ ఇంకొక శరీరం జననం. శరీరం మారడమే. దీన్ని ఈ కట్టుకున్నటువంటి వస్త్రాన్ని వదిలేసి వేరొక వస్త్రం ధరించినట్టుగా ఈ శరీరాన్ని వదిలేసి మరొక శరీరాన్ని మార్పు అనమాట. మరణం అంటే శరీరం మార్పే అన్నమాట. అర్థమవుతుందా? నిజానికి లోపల ఉన్నటువంటి చైతన్యం ఏదైతే ఉందో ఆ చైతన్యానికి జననము లేదు, మరణము లేదు. నాలో ఉన్నటువంటి చైతన్యము, ఏ చైతన్యం ద్వారా అయితే నేను ఇలా మాట్లాడుతున్నానో ఆ చైతన్యానికి పుట్టుక లేదు, మరణము లేదు. అయినా మామూలుగా మూర్ఖుడు ఏమనుకుంటాడు? శరీరం తానే, నేను ఈ శరీరాన్నే నేను అనుకున్నవాడు ఏమంటాడు? శరీరం పోతూ ఉంటే నేను మరణించాను అని భావిస్తుంటాడు అజ్ఞాని. అయితే అసలు చనిపోయిన తర్వాత ఈ జీవులు ఏమవుతున్నారో మన లౌకిక దృష్టికి ఎవరికైనా అర్థమైందా? ఎవరికైనా తెలుసా? చనిపోయినాక ఏమవుతారో ఎవరికి లౌకిక దృష్టికి మనకి తెలియదనమాట. అయితే ఒకటి, మనం రోజు సుషుప్తిని అనుభవిస్తున్నాం. నిద్రలో పడుకుంటాము, కాసేపు స్వప్నమో ఏదో ఉంటుంది, ఒక్కొక్కసారి స్వప్నం లేకుండానే నేరుగా జాగ్రత్త అవస్థ నుండి సుషుప్తిలోకి వెళ్ళిపోతున్నాం. రోజు హాయిగా ఆ సుషుప్తిలో ఏంటంటే వ్యక్తి పూర్తిగా ఏమీ తెలియదు, ఏమీ తెలియదు. మనమేం పూర్తిగా ఏమవుతున్నామంటే ఒక రకమైన గాఢమైనటువంటి ఆ స్థితిలోకి వెళ్ళిపోతున్నాం. ప్రపంచం అంతా కూడాను ఇక్కడే వదిలేస్తున్నాం అనమాట. అర్థమవుతుందా? శరీరాన్ని, అన్ని ప్రపంచాన్ని అన్నిటిని వదిలేసి గాఢమైన సుషుప్తిలోకి మనం వెళ్ళిపోతున్నాం. మళ్ళీ సుషుప్తి నుంచి ఉదయాన్నే మళ్ళీ మేలకు వచ్చేసరికి ఎవరు మేలుపుతున్నారు? ప్రారంధమే మేలు మేలు మేలుకొల్పుతుంది. మనం ఎవరు మేలుకొల్పుతారంటే మన ప్రారంధం. ప్రారంధం ఏం చెయ్యాలనో ఆ పనులు ఉంటాయి కదా, అవే మనల్ని మేలు మేల్కొనేటట్టు చేస్తాయి అన్నమాట. ఉదయాన్నే మళ్ళీ మెలకు వచ్చేసరికి నేను, నువ్వు, ప్రపంచము, ఇది అది, నా ఇల్లు, నా సంసారం అన్నీ ఆ లోపల ఎక్కడికి పోయిందో ఎంతసేపు ఆ ప్రపంచం అంతా మళ్ళీ బయటికి వస్తుందన్నమాట. గాఢ నిద్రలో అంతా మునిగిపోయినటువంటిది, మునిగిపోయిన ప్రపంచం వే మళ్ళీ జాగ్రత్త అవస్థకు రాగానే, మెలకు రాగానే అంతా బయటికి వస్తుందన్నమాట. ఈ అనుభవాన్ని ఆధారంగా మనం చూడు, ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నామే జాగ్రత్త అవస్థను వ్యాకృతం అని చెప్పొచ్చు. వ్యాకృతం అంటే ఏంది? సమస్త కనిపించేటువంటి ఈ చీమ మొదలు బ్రహ్మ మొదలు అంతా కూడాను కనిపించే ప్రపంచం అంతా వ్యాకృతం అన్నాం కదా. అలాగే ఇప్పుడు జాగ్రత్త అవస్థని మనము వ్యాకృతం అని చెప్పొచ్చు, సుషుప్తిని అవ్యాకృతం అని పోల్చవచ్చు మనం. అర్థమైందా? జాగ్రత్తలో దీని వ్యా దీన్ని వ్యక్తము అని చెప్పొచ్చు, వ్యాకృతం అని చెప్పొచ్చు. అదే సుషుప్తిలోకి వెళ్ళిపోతే అవ్యాకృతం అని దా అవ్యాకృతంతో మన సుషుప్తిని పోల్చవచ్చు అనమాట. ఇప్పుడు ఈ అవ్యాకృతము వ్యాకృతము రెండూ కూడాను పరమాత్మని యొక్క ఉపాధులు, అంతేనా కాదా? అవ్యాకృతము వ్యాకృతము రెండు కూడా పరమాత్మని యొక్క ఉపాధులు అన్నమాట. పరమాత్మకి ఉపకరణాలు ఇవి. బీజరూపమైనటువంటి ఆ ప్రళయ ప్రళయావస్థలో, ప్రళయంలో బీజరూపంలో ఉండడమే అవ్యాకృతోపాధి. బీజరూపంలో ప్రళయంలో బీజరూపంలో ఉండడం వచ్చి అవ్యాకృతోపాధిలో ఉన్నాడు అక్కడ. అదే కార్యరూపంలో ఉండే సృష్టి వ్యాకృత ఉపాధి. ఉపాధి అంటే ఉపకరణం, ఇది శరీరం, ఉపాధి అంటే శరీరం అనుకోండి ఇక్కడ మనకి. అలాగే అక్కడేమంటారు అవ్యాకృతం అక్కడ ఆయనకు ఉపాధి, ఇక్కడ ఏంటంటే వ్యాకృతం ఉపాధి అన్నమాట. అర్థమవుతుందా? కాబట్టి ప్రళయంలో అవ్యాకృతోపాధిని అంటే సూక్ష్మ రూపాన్ని పరమా ఆ సూక్ష్మ రూపాన్ని ధరించింది పరమాత్మే. ప్రళయంలో అవ్యాకృతమైనటువంటి ఆ బీజరూపమైనటువంటి ఆ సృష్టిదంతా ధరించున్నది పరమాత్మే. పరమాత్మే అదే అర్థమైందా? పరమాత్మ లాగానే అనిపిస్తుంది మనకి. అర్థమైందా? ప్రళయంలో అవ్యాకృతి ఉపాధి అంటే ప్రళయంలో అవ్యాకృతి ఉపాధి కలిగి ఉండడం అంటే సూక్ష్మ రూపాన్ని పరమాత్మ ధరించే ఉన్నట్లుగా అనిపిస్తుంది. అర్థమవుతుందా? అదేవిధంగా ఆయన సృష్టి కాలంలో ఈ వ్యాకృతమైనటువంటి ఉపాధిని ధరించినట్టుగా జగద్రూపంగా కనిపిస్తూ ఉంది. అక్కడ ప్రళయంలో సూక్ష్మ రూపాన్ని ధరించినట్టుగా ఉన్నా ఇక్కడ ఇక్కడ ఈ సృష్టిలో ఈ యొక్క ఈ యొక్క జగద్రూపాన్ని ధరించినట్లు కనిపిస్తున్నా వాస్తవానికి అది నిజం కాదు. పరమాత్ముని యొక్క వాస్తవ స్వరూపం ఏంటంటే ఈ రెండు ఉపాధులకి విలక్షణమైనదే. అటు ఆ సూక్ష్మ అవ్యాకృతమైనటువంటి ఉపాధి కాదు, స్థూలమైనటువంటి వ్యాకృతమైన ఉపాధి కాదు. ఈ రెండిటికి వేరుగా ఉన్నాడు. విలక్షణం అంటే ఏంటంటే ఈ రెండిటికి ఇతనికి సంబంధమే లేదు, ఇతను వేరుగా ఉన్నాడు. అది వాస్తవం అన్నమాట. అర్థమవుతుందా? విలక్షణంగా ఉన్నాడు ఈ రెండిటికి, ఆ వ్యాకృతానికి వ్యాకృతానికి రెండిటికి వేరుగా విలక్షణంగా ఉన్నాడు ఈ పరమాత్మ యొక్క పరమాత్మ. ఇతని స్వరూపం విలక్షణమైనదే. మామూలుగా పురుషుడు అని మామూలుగా అసలు అనదగిన వాడు ఎవడు అంటే లోపల చైతన్యమే అనమాట. ఆ చైతన్య సచ్చిదానంద చైతన్యమే పురుషుడు అనబడుతున్నాడు. అయితే అయితే ఈ సచ్చిదానంద చైతన్యానికి ఉపాధులుగా ఉండడం వల్ల, ఈ ఉపాధులతో తాదాత్మ్యం చెంది ఉండడం చేత క్షరపురుషుడని అక్షర పురుషుడనే పేరు వచ్చింది. కానీ క్షరపురుషుడు కాక అక్షర పురుషుడు కాక సృష్టి స్థితి ప్రళయాలు అనేటువంటి మూడు అవస్థలకు కూడాను విలక్షణంగా ఉన్నటువంటి తన నిత్యమైనటువంటి చైతన్య స్వరూపము ఏదైతే ఉందో, ఏ నిత్యమైన చైతన్యం ఏదైతే ఏదైతే వీటిని ప్రకాశింపజేస్తోందో, ఈ క్షరపురుషుడు కానీ అక్షర పురుషుడు కానీ అవి వాటి ఆట ఆడాలంటే లోపల చైతన్యం ఉండి తీరాలి. ఈ చైతన్యం అనేది ఈ క్షర కానీ అక్షర పురుషుల పురుషుల యొక్క వాటిని ప్రకాశింపజేస్తున్నది ఎవరయ్యా అంటే లోపల ఉన్నటువంటి చైతన్యమే. అదే నిజమైనటువంటి స్వరూపము, లోపల ఉన్నదే నిజమైనటువంటి స్వరూపము అని మనకు తెలుసుకోవాలి. అంటే ఇక్కడేంటి, సచిదానంద పరబ్రహ్మ స్వరూపం ఉంది. ఆ స్వరూపానికి ఇటు క్షరపురుషుడు అక్షర పురుషుడు. మళ్ళీ ఇంకొకసారి క్షరపురుషుడు అంటే ఏంది? అవిద్యా రూపమైనటువంటి శరీరాలను క్షర క్షరాలు అనుకున్నాం క్షరపురుషుడు. అదే మాయ అక్షర పురుషుడు. ఈ మాయ కానీ అవిద్య కానీ రెండు కూడాను లోపలన్నటువంటి పరమాత్మకు ఎటువంటి అటాచ్మెంటు ఉండదు. వీరి ఈ రెండిటికి ఈ క్షర అక్షర పురుషుల కంటే ఉన్నతంగా ఉన్నాడు లోపలన్నటువంటి చైతన్యమైనటువంటి సచ్చిదానంద పరమాత్మ. అర్థమవుతుందా? కాబట్టి అదే పరమాత్మ యొక్క ఆ సచ్చిదానంద వస్తువే పరమాత్మ యొక్క నిజమైనటువంటి స్వరూపము అని మనం ఇక్కడ గట్టిగా తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడు జాగ్రత్త, స్వప్న, సుషుప్తి మూడు అవస్థలు ఉన్నాయి. మనదే తీసుకుందాం, మనదే మన దేహాన్ని జీవుణ్ణే తీసుకుందాం. జాగ్రత్త అంటే ఇప్పుడు మనం మనం చూస్తున్నాం జాగ్రత్త, పడుకున్నాం అనుకో కల వస్తుంది, స్వప్న స్వప్నము, ఆ తర్వాత సుషుప్తి. మూడు జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు. ఈ మూడు అవస్థల యొక్క రాకపోకలు. జాగ్రత్తలో ఉన్నాము, అలసిపోయాం, పడుకున్నాము, స్వప్నం వస్తుంది, స్వప్నం నుంచి మళ్ళీ సుషుప్తికి వెళ్ళాము. ఈ మూడు అవస్థల్ని చూస్తున్నటువంటి ఆ లోపల ఉన్నటువంటి ఆ చైతన్యం ఏదైతే ఉందో ఆ చైతన్యానికి జాగ్రత్త అంటుకోదు, స్వప్నము అంటుకోదు, సుషుప్తి అంటుకోదు. ఈ మూడు అవస్థలు కూడాను ఆ చైతన్యమైనటువంటి ఆ చైతన్యానికి ఏమాత్రము అంటుకోవు. అర్థమవుతుంది? అంతే కదా. చూడండి ఎలా స్వప్నంలోని దృశ్యాలన్నీ కూడాను ఏమంటాయంటే అక్కడ ఆ స్వప్న శరీరానికి సంబంధించే ఉంటాయి. కానీ ఉదయం లేస్తానే మనం మళ్ళీ స్వ స్వప్నంలో రకరకాలు ఏవేమో చూస్తాము, అవన్నీ ఆ స్వప్నం వరకే పరిమితం అన్నట్టు. మొదలు జాగ్రత్తకు వచ్చేసాక ఏంటి అవన్నీ కూడాను వాడు అరే అరే అదంతా స్వప్నం అని మనం తెలుసుకుంటూ ఉన్నాం అనమాట. అలాగే శాస్త్రంలో ఆచార్యులు ఏంటంటే వాళ్ళ అనుగ్రహం మన మీద ఉంటుంది ఉన్నప్పుడు ఆచార్యుల అనుగ్రహంతో ఈ జ్ఞానము అనేటువంటి మెలక వచ్చినప్పుడు ఈ వ్యాకృతము అవ్యాకృతం అనేటువంటి ఉపాధులు ఉపాధులతో పరమాత్మనికి ఏ సంబంధము లేదని మనకి తెలుస్తుంది. ఈ ఆచార్యుల యొక్క ఉపదేశాలతో, శాస్త్రాల యొక్క ఉపదేశాల వలన మనకేంటంటే ఒక జ్ఞానం కలుగుతుంది. ఏం జ్ఞానం అది అంటే ఈ యొక్క లోపల ఉన్నటువంటి పరమాత్మకు ఈ ఉపాధులతో ఈ యొక్క అవస్థలతో ఎటువంటి సంబంధం లేదు అని మనకి అర్థం అవుతుంది. ఆత్మ ఉన్న ఆత్మ ఒక్కడే. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి మూడు అవస్థలు కూడాను అవస్థలను అనుభవిస్తున్నది లోపల ఆత్మనే. లోపల జాగ్రత్తలోనూ వాడు ఉన్నాడు, ఆ చైతన్య స్వరూపం ఉంది, స్వప్నంలోనూ ఉంది, సుషుప్తిలోనూ ఉంది. ఈ జాగ్రత్తని, స్వప్నాన్ని, సుషుప్తిని మూడుని అనుభవిస్తున్నవాడు ఎవరు? లోపల ఉన్నటువంటి ఆ చైతన్యము. సో ఆ అనుభవంతో మనకు అనుభవం ఇప్పుడు అంటే జాగ్రత్తలోనూ ఉన్నాడు, స్వప్నంలోనూ ఉన్నాడు, సుషుప్తిలోనూ అనుభవిస్తున్నాడే ఉన్నటువంటి ఆ చైతన్యం ఉన్నాడే ఉన్నది అనేటువంటి మనం అర్థం చేసుకున్నప్పుడు మనకి తేలినటువంటి విషయం ఏంటి అంటే ఆత్మ మేల్కొని ఉన్నప్పుడు అంటే జాగ్రత్తలో ఉన్నప్పుడు అతనికి స్వప్నము సుషుప్తి లేవు, అంతేనా? ఇప్పుడు మనము జాగ్రత్త అవస్థలో ఉన్నాను నేను, నాకు స్వప్నము లేదు, సుషుప్తి లేదు, ఆ రెండు అవస్థలు లేవన్నమాట. అలాగే బాగా గాఢ నిద్రలో ఉన్నాను, అప్పుడు జాగ్రత్త లేదు, స్వప్నము లేదు. అదే తెలుసు కదా మనకిది. జాగ్రత్తలో ఉన్నప్పుడు జాగ్రత్తలో ఉన్నప్పుడు స్వప్న సుషుప్తులు లేవు, అదేవిధంగా సుషుప్తిలో ఉన్నప్పుడు జాగ్రత్త స్వప్నాలు లేవు. ఈ విషయం మనకి బాగా తెలుసు. జాగ్రత్తలో స్వప్న సుషుప్తులు యొక్క, అదేవిధంగా సుషుప్తిలో అదే జాగ్రత్త స్వప్నాల యొక్క సంబంధం ఆత్మకు ఏ విధంగానూ లేదు. అంటే జాగ్రత్తలో ఉన్నప్పుడు ఆ స్వప్నము ఆ సుషుప్తుల యొక్క సంబంధమే లేదు మనకి. అదేవిధంగా సుషుప్తిలో ఉన్నప్పుడు ఆ స్వప్నము జాగ్రత్తల యొక్క సంబంధం ఏమీ లేదన్నమాట, ఎంత మాత్రము లేదు. అలాగే సృష్టి స్థితి ప్రళయాల యొక్క అంటూ పరమాత్మ కూడా ఎంత మాత్రం లేదు. ఇది మనం జీవుని గురించి చెప్పాము. ఇప్పుడు జాగ్రత్తలో ఉన్నప్పుడు స్వప్నము సుషుప్తి లేదు, సుషుప్తిలో ఉన్నప్పుడు స్వప్నము జాగ్రత్త లేదని ఎలా చెప్తున్నామో ఆ లో పరమాత్మ పరమ ఈశ్వరుడి కూడాను ఆ యొక్క సృష్టి కానీ స్థితి కానీ లయం కానీ మూడు మూడు యొక్క అవస్థలు ఏవి కూడాను ఆ లోపల ఉన్న సచ్చిదానంద పరమాత్మకి ఎటువంటి సంబంధము ఉండదు.
జాగ్రత్త అవస్థలో కనిపించేటువంటి ప్రపంచం అంతా కూడాను జాగ్రత్త జాగ్రత్త అవస్థకే సంబంధించి ఉంటుంది. సుషుప్తికి వెళ్ళినాక ఈ ప్రపంచం అంతా ఏమైపోద్దో మనకి తెలియదు. ఈ జాగ్రత్త అవస్థను కానీ మనం వదిలేసి మన సుషు మనం నిద్రలోకి వెళ్ళిపోయామంటే ఈ ప్రపంచంతో మనకు సంబంధమే లేదు. ఏం జరుగుతుందో, దొంగొచ్చి బీరువా ఓపెన్ చేసి నగలు తీసుకుపోయేది తెలియదు, పాము వచ్చి మీద నుంచి పాక్కుంటూ పోయేది తెలియదు, ఏమీ తెలియదు అనమాట. అర్థమవుతుందా? ఈ పైన బయట ఉన్న ప్రపంచంతో మనకి ఏమీ సంబంధమే లేదు. మన స్వరూపం లోపల అయితే ఆత్మ ఉండనే ఉంటుంది. ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తులు మాత్రము ఆ లోపలటువంటి చైతన్యానికి ఎటువంటి సంబంధము లేదు అని చెప్పడమే మన యొక్క ఇక్కడ ఉద్దేశం అన్నమాట. ఈ కారణంతోనే ఈ అవస్థలు ఉన్నాయి కదా, జాగ్రత్త స్వప్న సుషుప్తులలో ఆయా విద్ ఉపాధులలో ఉన్నటువంటి ఆ యొక్క అభిమాని అయినటువంటి ఆ దేవతలు ఏమన్నారు, ఏమంటారు, విశ్వడు, తైజసుడు, ప్రాజ్ఞుడు అని మనం పిలుస్తుంటాం. విశ్వడు అంటే జాగ్రత్త అవస్థలో జాగ్రత్త అవస్థ అభిమానమైనటువంటి చైతన్యాన్ని విశ్వడు అంటున్నాము. స్వప్న అభిమానమైనటువంటి వాడిని తైజసుడు అంటున్నాము. సుషుప్తి అభిమాని అయినటువంటి ఆ చైతన్యాన్ని ప్రాజ్ఞుడు అనే డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో ఈ మూడు అవస్థల్లో ఉన్నట్టు ఉన్నది మాత్రం ఒకటే ఆత్మ, ఉపాధులు మాత్రం వేరువేరుగా ఉన్నాయి. ఆ ఉపాధులు వేరుగా ఉన్నాయి కాబట్టి వేరువేరు పేర్లను పెట్టి పిలువబడుతూ ఉందన్నమాట. అయితే స్వరూప దృష్ట్యా ఇది దీనికి ఈ ఎటు ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేదు, తురీయమే ఇది. ఈ జాగ్రత్త కానీ స్వప్న కానీ సుషుప్తులతో ఏమాత్రము సంబంధం లేనటువంటి చైతన్యమే లోపల ఉన్నది అనేది మనకి అర్థమవుతుందన్నమాట. ఈ స్వరూపాన్నే, ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తులతో సంబంధం లేనటువంటి ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో ఆ చైతన్యాన్నే ఇక్కడ ఏమంటున్నా అంటే పురుషోత్తముడు అనేటువంటి పేరుతో పిలువబడుతున్నాడు. రేపటి ఎపిసోడ్లో మరికొంత విషయాన్ని చెప్పుకుందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ.